Praise the lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. తెల్లవారుజామున ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున్న తండ్రి, దేవాది దేవా, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు నైనా. మీ బంగారు పాదములకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. రాత్రికాల సమయం అంతా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలనైనా. ఈ సమయం చూడక ఎంతోమంది ఆత్మలు నశించిపోతున్నారు, ఎంతోమంది గతించిపోతున్నారు తండ్రి. అట్టి వారు మమ్మల్ని లేకుండా గాఢ నిద్ర కలగజేసి ఉదయకాల సమయంలో ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలనైనా. అయ్యా, ఏ పాటి వారంనైనా గడ్డి పరకంటే హీనమైన వాళ్ళం తండ్రి, ఎందుకు పనికిరాని వారం తండ్రి. అట్టి మమ్మల్ని మార్గం నడిపిస్తున్నారు తండ్రి. అందుకు మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, హృదయవాంఛములు ఎరిగిన వాడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము అనేక వేల కోట్ల మంది చేత కొనియాడబడుతున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు నైనా. మీ బంగారు పాదములకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మేమైతే అల్పులమునైనా, బలహీనులమునైనా, బుద్ధిహీనులమునైనా, అలాగే రాత్రికాల సమయం అంతా మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచారు తండ్రి. అలాగే మాలో ఉన్న మీకు ఆయాసకరంగా ఉన్న ఏ ఒక్క బలహీనత మాలో ఉండకూడదు తండ్రి. ప్రేమ, దయ, జాలి కలిగి హృదయాలను ఇవ్వండి ప్రభా. ముఖ్యంగా ఈ లెంట్ డేస్, ఈ ఉపవాస దినంలో ప్రతి నిమిషము మీతో సహవాసం కలిగి జీవించే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మేము ప్రార్థనలో ఏకీభవించే హృదయాన్ని ప్రతి ఒక్క విశ్వాసకి ఇవ్వండి ప్రభా. అలాగే ఉదయకాల సమయం నుంచి కూడా ఒక్క సెకండ్ కూడా మా చేయగాని, మా కుటుంబ సభ్యులు చేయగాని, మా బంధుమిత్రులు చేయగాని, మీకు ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క విశ్వాసి చేయగాని విడిచిపెట్టకుండా సహాయం దయచేయండి ప్రభా. సమస్తం ఎరిగిన దేవా, సమస్తము సాధ్యమైన మహోన్నతుడ, ఈ సెకండ్ తప్పితే వచ్చే సెకండ్ ఏం జరిగిద్దో మాకు తెలియదు తండ్రి. రెప్పపాటు కాలంలో ఎన్నో ఘోర ఉత్పత్తులు చూస్తున్నాం తండ్రి. అట్టి వారిలో మమ్మల్ని లేకుండా ప్రతి నిమిషము మీ మీ యందు భయభక్తులు కలిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి. ముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో ఎంతోమంది ఉద్యోగాల నిమిత్తమై పలు ప్రాంతాలకు, సుదూర ప్రాంతాలకు వెళ్తారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు రాకపోకలు ఎందు సహాయం దయచేయనైనా. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని వాళ్ళకున్న అవసరత సకాలంలో తీర్చినైనా. అలాగే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నడుస్తుండగా ప్రతి ఒక్క బిడ్డకి ఎలా రాయాలో, ఎగ్జామ్స్ ఎలా రాయాలో మీరే తోడుగా ఉండి రాయించండి ప్రభా. జ్ఞానం ఇవ్వండి ప్రభా, జ్ఞాపక శక్తిని ఇవ్వండి ప్రభా. ఎంతో మందికి ఎన్నో విధాలుగా సహాయం దయచేశారు తండ్రి. సౌలును పౌలుగా మార్చి అన్నారు తండ్రి. అలాగే మమ్మల్ని కూడా మీ తట్టింపు తిప్పండి ప్రభా. మీ కృప మాకు చాలు తండ్రి. ఎటువంటి అర్హత లేని వాళ్ళం తండ్రి. అట్టి మమ్మల్ని మీ మా యొక్క యోగ్యతను బట్టి కాదు, మీ యొక్క కృపను బట్టి మేము ఇలా ప్రార్థించుకుంటున్నామంటే అది మీ కృపయేనైనా. మాకంటే గొప్పవారు, ఎంతో మంచివారు, ఎంతో హృదయశుద్ధి గలవారు ఉన్నారు. కానీ వారిలో మమ్మల్ని లేకుండా జీవగ్రంథంలో మమ్మల్ని పేరుంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే మా బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పటి నుంచి మీ నామంలో ఎదిగే విధంగా సహాయం దయచేయండి ప్రభా. మీ చల్లని మెల్లని స్వరం వినిపించుకుని మీ వాక్యానుసారం జీవించే హృదయాలను ఇప్పటి నుంచి మా బిడ్డలకి ఇవ్వండి ప్రభా. అలాగే ఆరోగ్య సమస్యలతో ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి, వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా. ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టండి ప్రభా, తాకండి ప్రభా. బీపీ, షుగరు, కిడ్నీ స్టోన్స్, అలాగే క్యాన్సర్ గడ్డలతో బాధపడుతున్నారు తండ్రి, తలనొప్పులతో బాధపడుతున్నారు తండ్రి, యాక్సిడెంట్లు ఎన్నో దెబ్బలు తగిలించుకుంటున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునేవారుగా మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలైన ప్రతి ఒక్క యవ్వన బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవ్వన కాలంలో కాడు మోయట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఒకని తల్లి వాడిని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి, నమ్మదగిన వాడివి నీవేనైనా, వాగ్దానాలు నెరవేర్చేవాడివి నీవేనైనా. మీ సజీవమైన రెక్కల చాటు మా కుటుంబాలన్నీ ప్రార్థించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. అలాగే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతుండగా వారిని వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. భర్త ఒక చోట, భార్య ఒక చోట, బిడ్డలు ఒక చోట ఉండి ఎన్నో ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా. భార్య భర్తల మధ్య సమాధానం పెట్టండి ప్రభా, శాంతిని అనుగ్రహించండి ప్రభా. భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకు ఇచ్చి బిడ్డలను కూడా మీ సజీవమైన మార్గంలో నడిపించే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ముఖ్యంగా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. కుటుంబం కట్టుబడట్లో ప్రార్థన ఎంతో ఉపయోగం అవుతుంది తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. వారు తెలుసుకోవాలి తండ్రి, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చింది దేవాతి దేవుడు నీవు ఉండగా మేము ఎవరి మీద ఆధారపడలేము కదా తండ్రి. ఎవరి మీద ఆధారపడే హృదయాలు మాకు లేవునైనా మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మేము మనుషుల వైపు చూడకూడదు తండ్రి, మీ వైపు తిరగాలి తండ్రి. అలాగే యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నానని మాకు ఏ శ్రమ వచ్చినా కూడా మా యేసయ్య ఆ శ్రమల నుండి మమ్మల్ని పైకి లేవనెత్తుతాడని హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. సహాయం దయచేసేవాడు నీవు ఉండగా మేము ఎవరి మీద ఆధారపడలేము తండ్రి. ప్రతి నిమిషము ప్రతి సెకను కూడా మేము మిమ్మల్ని కీర్తించుకుంటూ, ఘనపరుచుకుంటూ, స్తుతించుకుంటూ, ఆరాధించుకునే హృదయాలు మాకు ఇస్తారని ముఖ్యంగా మా జీవితంలో నింపుతున్న వెలుగును బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా హృదయం నుంచి వచ్చిన ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.